అసహజ సెక్స్ నేరాన్ని అత్యాచారం నిర్వచనంలో భాగమని, కాబట్టి వివాహ జీవనాధార సమయంలో భార్య సమ్మతి ముఖ్యం కాదని మధ్యప్రదేశ్ హైకోర్టు పేర్కొంది. ఐపీసీ సెక్షన్ 377 కింద నిందితుడిని కోర్టు విడుదల చేసింది. ఐపీసీ సెక్షన్ 498A కింద భర్తపై వచ్చిన ఆరోపణలను కొట్టివేయడానికి నిరాకరించింది, ఎందుకంటే అతని స్నేహితుడితో లైంగిక సంబంధం పెట్టుకోమని భార్య అతనిని ఆరోపించింది. ఆమె నిరాకరించినప్పుడు వేధింపులకు మరియు దాడికి దారితీసింది. వేధింపులు మరియు వరకట్న డిమాండ్ల కోసం భర్త మరియు అతని కుటుంబ సభ్యులపై ఐపీసీ సెక్షన్ 498A కింద ప్రాథమిక నేరంగా కోర్టు గుర్తించింది. జస్టిస్ ప్రేమ్ నారాయణ్ సింగ్తో కూడిన సింగిల్ బెంచ్ ఇలా వ్యాఖ్యానించింది. భార్య వారి వివాహం యొక్క జీవనోపాధి సమయంలో తన భర్తతో కలిసి ఉన్నందున మరియు ఐపీసీ సెక్షన్ 375 ప్రకారం అత్యాచారం యొక్క సవరించిన నిర్వచనం ప్రకారం నోటిలో పురుషాంగాన్ని చొప్పించడం ద్వారా భర్త తన భార్యతో 15 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న లైంగిక సంబంధం లేదా చర్య యొక్క నిర్వచనంలో ఒక మహిళ కూడా చేర్చబడింది. కాబట్టి సమ్మతి అసంబద్ధం. ఈ పరిస్థితుల్లో ఎఫ్ఐఆర్లో చేసిన ఆరోపణలు ఐపీసీ సెక్షన్ 377 ప్రకారం నేరం కాదు. భర్త తనతో అసహజ సెక్స్కు పాల్పడ్డాడని భార్య ఆరోపించింది. ఇది నోటికి ఇన్ఫెక్షన్కు దారితీసింది. తన భర్త మరియు అతని కుటుంబ సభ్యులు కట్నం కోసం డిమాండ్ చేయడంతో సహా తన గర్భాన్ని తొలగించమని ఒత్తిడి చేసి శారీరక మరియు మాటలతో హింసించారని కూడా ఆమె ఆరోపించింది. ఇప్లోని సెక్షన్ 377 ప్రకారం భార్యాభర్తల మధ్య అసహజ సెక్స్ నేరం కాదని Umang Singhar versus State of Madhya Pradesh 2023 SCC only MP 3221 లో కో ఆర్డినేట్ బెంచ్ నిర్ణయాన్ని హైకోర్టు పునరుద్ఘాటించింది. ఐపీసీ సెక్షన్ 375 ఏ కింద రేప్ అనే పదం స్త్రీ యొక్క యోని, నోరు, మూత్రనాళం లేదా మలద్వారంలోకి ఏ మేరకు అయినా పురుషాంగం చొచ్చుకుపోవడాన్ని లేదా అతనితో లేదా మరేదైనా ఆమెతో అలా చేసేలా చేస్తుందని స్పష్టంగా తెలుస్తుంది. వ్యక్తి అందువలన అసహజ సెక్స్ చర్య రేప్ నిర్వచనంలో భాగంగా చేయబడింది. ఐపీసీ సెక్షన్ 375 ఏ, బి, సి మరియు డి అన్ని రకాల అసహజ చర్యలను కలిగి ఉంటుంది. అందువల్ల ఒక వ్యక్తి తన పురుషాంగాన్ని నోరు, మూత్రనాళం లేదా స్త్రీ మలద్వారంలోకి చొచ్చుకుపోతే అత్యాచారానికి పాల్పడినట్లు అవుతుంది అని కోర్టు వ్యాఖ్యానించింది. ఐపీసీ సెక్షన్ 375 కింద అత్యాచారం యొక్క సవరించిన నిర్వచనం ప్రకారం మహిళ నోటిలో పురుషాంగం చొప్పించడం, భర్త తన భార్యతో ఏదైనా లైంగిక సంపర్కం లేదా చర్యతో సహా ఆమెకు 15 ఏళ్ల లోపు ఉండకపోతే, బెంచ్ గమనించింది. వయస్సు అత్యాచారంగా పరిగణించబడలేదు. అందువల్ల సమ్మతి అసంబద్ధం అని కోర్టు నిర్ధారించింది. తత్ఫలితంగా ఎఫ్ఐఆర్లోని ఆరోపణలు భర్తపై ఐపీసీ సెక్షన్ 377 కింద నేరం కాదని కోర్టు పేర్కొంది.
ఇప్పుడు ఐపీసీ సెక్షన్ 294 కింద నేరానికి సంబంధించి ప్రాథమికంగా నిందితులు ఏదైనా బహిరంగ ప్రదేశంలో ఏదైనా అసభ్యకరమైన చర్యకు పాల్పడ్డారని నిర్ధారించడానికి ఎటువంటి ఆధారాలు అందుబాటులో లేవు. ఈ సంఘటనలు ఇంటి ఆవరణలో గోడలతో చుట్టుముట్టబడ్డాయి. కాబట్టి పిటిషనర్లపై ఐపీసీ సెక్షన్ 294 కింద నేరం చేయబడలేదు అని కోర్టు పేర్కొంది. Accordingly, the High Court partly allowed the petition. Cause title A మరియు Ors v. The State of Madhya Pradesh Station House Officer మరియు ఏఎన్ఆర్.